అంశం నుంచి వచ్చేటప్పుడు మనం ఫాలో అవ్వాల్సింది ఇప్పుడు చాలా బాధాకరం చామంతి గారిని క్షమాపణ చెప్పించి అడావిడి చేసి ఆయన మనస్సు బాధ పెట్టారు ఎదేశంలో ఎంత ఒక రే ఇలరా అంటాడు ఆయన రౌమానా వేల ముందే తిట్టాను ఎందుకు వాడు తినలేదని తిట్టాడు

నాకు ఫోన్ చేసి కొంచెం బగబులు ఆడిపోతున్నాడు కొంచెం అదే కటుగా మాట్లాడు ఆ గురుజీ ఒకటి వాళ్ళ దరగకి వెళ్ళాడు అన్నాడు నాకు తెలియదా రామచంద్ర ఏం అంటే మామూలుగా వెళ్ళి అయ్యప్ప అలా చేశాడు వెళ్తాడు అన్నాడు నాయనా ఎవరు పూర్తి జ్ఞానులు కాదు రజనీకాంత్ తెలియదు తెస్తా వైపు ఎడ్యుకేట్ చేయి కాబట్టి రామచంద్ర దారికి వెళ్ళి కూర్చున్నాం రామచంద్ర ముందు కూర్చోబెడతా రామ్ చరణ్ మిగిలినతో భక్తుడు ఆయన శివాలయానికి వెళ్ళి శుభ్రం చేస్తాడు తెలంగాణలో శివాలయానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పాపకి లలితలో క్లీన్ కార పెట్టాడు అలాగే ఈ త్రిపుల ప్రమోషన్ దేనికోసం విదేశాలు వెళ్ళినప్పుడు రామ్ లో క్యారీ చేశాడు సో అందుకే నువ్వు అలా వెంటనే గంగనబడి రామ్ చరణ్ ఆడు ఏడు అనకు ఇప్పుడు వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నారు పబ్లిక్లో ఉన్నారు ఎవరో పిలిచారు వెళ్ళాడు మనం కూర్చోబెడదాం మాట్లాడదాం మనతో మనమే పోట్లాడితే అంతే లేకపోతే సాగంటి గారు ఏదో మాట అనేసి ఏదో ఒక ఒక ప్రేమపూర్వకంగా అనేస్తే నువ్వు నాతో క్షమాపణ చేయించేస్తావా మరి కృష్ణుడు ఇచ్చినప్పుడు వెళ్ళావా ఈ బాస్టన్నా కొడుకులు కృష్ణుని అవమాంటున్నారు అప్పుడు వెళ్ళావా అంటే నీ కులం ముఖ్యమా కృష్ణుడి కంటే రాముడు వెళ్ళావు నువ్వు రామాయణ సో కాబట్టి ఈ కులమాలం తినే దరిద్రుల మీరు దర్శించండి ధర్మం ప్రధానం ధర్మం ఉంటే నీ కులము నీ ఇది ఉంటది సో ఇక్కడ రామచంద్ర విషయం అతన్ని పిలిచే ఇల్లుంటాడు మనం ఎండికేట్ చేద్దాం ఏంటంటే కడపలో ఉన్నది దర్గా కాదు అది వెంకటేశ్వర గుడి అది వెంకటేశ్వర గుడి ఎట్లా చెప్తాడు ఆ పక్కన సత్తరాలు ఉంటాయి ఎక్కడైనా దర్గా పక్కన సత్తాలు ఉంటాయా నెంబర్ వన్ నెంబర్ టూ అక్కడ కడపరాయుడి గుడి వెళ్ళారు కడపరాయుడు దేవుడు వెళ్ళారా ఇల్లు వెళ్తే వెంకటేశ్వర వెనకాలంటారో గమనించారా ఎందుకుంటాడు అది రాజేంద్ర సంఘుడి వెంకటేశ్వర కాదు ఈ దరిద్రంలో అది ఆక్రమిస్తే దర్గా దోంకెట్టే సౌండ్ కట్టి చూపించు చూడటమే ఈ దరిద్రౌండ్ కట్టేనా అక్కడ ఈ దరిద్రుల గుడిని ఆక్రమించి అందులో హిందువులను చంపి దాన్ని దర్గా కింద చేస్తే వెంకటేశ్వరని తీసుకెళ్లి ఆ హనుమంతుడి గుడిలో పెట్టారు కడపరాయుడు గుడి కడపరాయుడు కాదు హనుమంతుడు ఈ దర్గా ఏదైతే ఉందో వెంకటేశ్వరుడు అదేనా ఈ దేశంలో అలా ఎన్నో దర్గాలు మసీదులుగా ఉన్నవన్నీ గుళ్ళే మనకి సిగ్గులేదు కాబట్టి వాడు ఇది పోసినా వేసినా ఇది వేసినా నెయ్యిలాగా బయ్యా అనుకుంటూ వాడి చేస్తే తిరుగుతారు కాబట్టి ఎవడైనా ఒక నాన్నకు పుట్టిన హిందువు ఎవడో కూడా అన్ని మతాల సమానండో ఓవర్ దగ్గరికి ఓవర్ చేసి అంటే వాడి కథవర్య ఓవర్ ఓవర్ కాబట్టి మన ఇప్పుడు రంజీకాంత్ తిని ఎవరు తీసుకెళ్ళారండి రెహమాన్ రెహమాన్ తీసుకెళ్ళాడు రెహమాన్ వెళ్ళాడు రెహమాన్తో పాటు వెళ్ళాడు రజనీకాంత్ రంజనీకాంత్ని ఎవరు క్వశ్చన్ అడిగారు సార్ మీరు పెద్దవారు రెహమాన్ పిలిస్తే మీరు దర్గాకి వెళ్ళారు మరి రెహమాన్ ఒకసారి తిరుమలకి మీరు పిలవగలరా ఇది కదా కావాలి ఇది కదా కావాలి వాడు కేక్ ఇస్తాడు రేపు డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మిస్ తీసుకో వెంటనే చక్కగా అరిపడిలో ఇలా లడ్డు పెసా ఉంటే తీసుకొచ్చి మీ ఊరి మా ఊరు ఎంత ఐ కాల్ యూ అండి టిల్ యూ కాల్ మీ అండి ఇఫ్ యూ సేయారా అది చెప్పారా నాట్ రారా అదేనా థ్యాంక్ యూ వెరీ మచ్ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ హరే రామ్ హరే రామ్ రామ రామ రామ్ హరే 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 భారత్ మాతకి కట్ చేసి అర్జెంట్ గారు అప్లోడ్ చేసే